నియోజకవర్గ ప్రజలారా, ఎండ తీవ్రతకు జాగ్రత్తలు పాటిద్దాం, ప్రజల శ్రేయస్సు మా పార్టీ ఎజెండా అంటూ సింగనమల ఎమ్మెల్యే అభ్యర్థి ఎం వీరాంజనేయులు. ఎండ తీవ్రతకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇవే. ఎండ ఎక్కువగా ఉన్న సమయంలో గొడుగు తప్పనిసరిగా వాడాలి. లేత రంగు కాటన్ నూలు వస్త్రాలు ధరించాలి. నెత్తిపై టోపీ లేదా రుమాలు పెట్టుకోవాలి. ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు నీరు ఎక్కువగా సేవించాలి. ఉప్పు కలిపిన మజ్జిగ, చిటికెడు ఉప్పు కలిపిన గ్లూకోజు నీరు, ఓరల్ రీహైడ్రేషన్ ద్రావణము త్రాగవచ్చును. వడదెబ్బ లక్షణాలు ఇవే: తలనొప్పి, తల తిరగటం, తీవ్రమైన జ్వరం కలిగి ఉండటం, ఫిట్స్, పాక్షిక లేదా పూర్తి ఆపస్మారక స్థితి. వడదెబ్బ తగిలితే చేసే ప్రథమ చికిత్స. వడదెబ్బకు గురైన వారిని శీతల ప్రాంతానికి వెంటనే చేర్చాలి. వడదెబ్బకు గురైన వారిని చల్లని నీటిలో ముంచిన తడిగుడ్డతో శరీరం అంతా తుడుస్తూ ఉండాలి. శరీర ఉష్ణోగ్రత నూట ఒకటి డిగ్రీల కంటే తక్కువ స్థాయికి వచ్చే వరకు ఈ విధంగా శరీరాన్ని తూడుస్తూ ఉండాలి. వడదెబ్బకు గురైన వారి ఆరోగ్య పరిస్థితిలో ఆశించిన మార్పు లేనిచో దగ్గర్లోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తరలించాలి. దయచేసి స్కూల్ పిల్లల్ని ఈ సెలవుల్లో దినాల్లో మరియు ఇంటి దగ్గర ఉన్న సమయంలో వీలైనంతవరకు బయటకు వెళ్లకుండా తల్లిదండ్రులు జాగ్రత్తగా చూసుకోవాల్సి బాధ్యత. మరో కుమారు ప్రజల శ్రేయస్సు మా పార్టీ ఎజెండా. ఇట్లు సింగనమల ఎమ్మెల్యే అభ్యర్థి ఎం వీరాంజనేయులు.